అందరికీ హాయ్ అండి. నాకు కాకరకాయ చిన్న చిన్న ముక్కలు చేసి వేపడము తెలుసు. కాకరకాయ కొంచెం పెద్ద ముక్కలు చేసి బెల్లము చింతపండు వేసి పులుసు పెట్టడం తెలుసు. ఎందుకంటే మా వారికి షుగర్ కనుక నేను ఎక్కువగా కాకరకాయే వండుతుంటాను. ఈ 5 కాకరకాయలని ముక్కలు కట్ చేశానండి. పెద్ద ముక్కలు వేరే చేశాను, చిన్న ముక్కలు వేరే చేశాను. పెద్ద ముక్కల గింజలని తీసేసి చిన్న ముక్కలు కలిపాను. చిన్న ముక్కలు గింజలు వేరే కూర వండుతాను టమాటా వేసి. పెద్ద ముక్కలని డిఫరెంట్గా వేపాలని నిర్ణయించుకున్నాను. పల్లెలో కొద్దిగా బియ్యం పిండి, కారము, ఉప్పు, గరం మసాలా పౌడరు, అల్లము, తెల్ల ఉల్లి పేస్ట్ వేసి పొడి పొడిగా కలపాలి. పొడి పొడిగా కలిపి ఆ కన్నాలు చేసిన కాకర ముక్కల్లోని అన్నీ నింపాలి. స్టవ్ పైన పెనం పెట్టాలి. అట్ల పెనం అయితే బాగా వేగుతాయి ఇవి. అట్ల పెనం పెట్టి ఆయిల్ వేసి ముక్కలన్నీ చక్కగా జాగ్రత్తగా పేర్చుకుంటూ మూత పెట్టి సిమ్లో పెడుతుంటూ చాలా టైం పడుతుంది, వేపుకోవాలి చక్కగాన. అన్నీ వేగిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చాయో.
నీతో నమస్కారం.
మూడే మూడు ఉల్లిపాయలతో ఆనియన్ ఫ్లవర్స్ ఈరోజే చేశాను. ఐదే ఐదు కాకరకాయలతోటని ఇగురు కూర చేశాను. వేయించిన చిప్స్లా చేశాను. చాలా బాగున్నాయండి చిప్స్. ఇంత కాకరకాయలా ఉండే చేదు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఈ బియ్యం పిండితోటి. చాలా బాగున్నాయి. Thank you.